నమస్తే, SR7 TV news కి స్వాగతం.
సమాజానికి సేవలు అందించడమే మానవతా సంస్థ లక్ష్యం. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి మానవతా సంస్థ చేయూతనిస్తుంది. మండల మానవతా సంస్థ అధ్యక్షుడు టి ఉమాపతిరెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల మానవతా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ మండల అధ్యక్షుడు టి ఉమాపతిరెడ్డి మాట్లాడుతూ, మానవతా సంస్థ సమాజానికి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి సేవలు అభినందనీయం అని, ఈ సంస్థ చేస్తున్నటువంటి సేవలలో నేను కూడా ఒక భాగస్వామినై పేదవారికి చేయూతనివ్వాలనే సంకల్పంతో ఈ బాధ్యతను తీసుకోవడం జరిగిందని అన్నారు. మానవతా సంస్థ ప్రస్తుతం అందిస్తున్న సేవలే కాకుండా సమాజానికి ఇంకా ఎక్కువ సేవలు అందించడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్కిరెడ్డిపల్లి మండల ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి హాజరై నూతన కార్యవర్గాన్ని అభినందించి సమాజానికి నిష్పక్షపాతంగా సేవలందించి మానవతా సంస్థకు మంచి పేరు తేవాలని తెలిపారు. మానవతా సంస్థ మండల నూతన కార్యవర్గ అధ్యక్షుడిగా టి ఉమాపతి రెడ్డి, ఉపాధ్యక్షులుగా కొలిమి పకీరయ్య, సెక్రటరీగా ఏ వీరనాగరెడ్డి, కోశాధికారిగా పి రవిశంకర్, జాయింట్ సెక్రటరీగా ఎల్ ఓబులేసు, ఈసీ అవేర్నెస్గా బోనాల ధనుంజయ, ఈసీ హెల్త్గా జి రెడ్డయ్య, ఈసీ ఎడ్యుకేషన్గా హెచ్ శ్రీనివాసులు, ఎమర్జెన్సీగా పి ఆంజనేయులు ప్రమాణ స్వీకారం చేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సహకారాలు అందించి ఈ మానవతా సమాజం కోసం పాటుపడతారని ఆశిస్తూ ఈ పెద్దలు అవకాశం ఇచ్చిన వారందరూ పేరు పేరున ధన్యవాదాలు.
చేస్తూ దాదాపు ఇప్పుడు లక్ష పై చిల్లర మెంబర్స్ ఉన్నారు. మన సంస్థ దాదాపు అన్ని మండలాలు, అనంతపురం జిల్లాలో ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా దాదాపు ఇప్పుడు 7 మండలాల్లో మన శాఖను ప్రారంభించారు. అనంతపురము, ధర్మవరము, కదిరి, నెంబర్ పులుకుంట, మొన్న కొత్తగా శాఖను ఏదో ఓపెన్ చేశారు. తాడిపత్రి, మదనపల్లి అన్నీ ఉన్నాయి. రాష్ట్రం అంతా ఉన్నాయి. మదనపల్లి, అనంతపురం జిల్లా ఒక్కటి పెండింగ్ ఉంది. అది కూడా ఇప్పుడు 6 మండలాల్లో పూర్తి చేశారు. మన మండలం చాలా చిన్నదైనా అన్ని మండలాలకు ధీటుగా డిపాజిట్ కూడా మనది దాదాపు 8 లక్షల పైనే ఉంది. మనకు వచ్చిన డబ్బులు మొత్తం మెంబర్స్కు మనం డిపాజిట్ చేస్తున్నాం. ఏదైనా కార్యక్రమాలు అన్నింటి కూడా బాడీ సభ్యులు కానీ ప్రజల సహకారంతో కానీ మనము మన సంస్థ నెట్టుకుపోతున్నాం. మన మానవతా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బాడీ ఫ్రీజర్లు అందిస్తున్నాం, శానిటైజర్లు అందిస్తున్నాం, మరియు ఉచితంగా తాగునీరు కూడా సప్లై చేస్తుంది. ప్రతి విద్యార్థులకు మానవతా విలువలపైన ప్రత్యేక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ అన్ని స్కూళ్ళలో కూడా ప్రతిభ అవార్డ్స్ ఇస్తున్నాం. ఏదైనా పేద విద్యార్థులు ఉన్నట్టయితే 10 నుంచి 20 వేల రూపాయలు ఉచితంగా డబ్బులు కూడా మనం అందిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అట్లా వచ్చి ప్రత్యేక నిధి ఒకటి జంగారెడ్డిగూడెంలో ఏర్పాటు చేశారు. ఆ నిధి ఒక్కటే 4 కోట్లకు చేరింది. దాతల యొక్క సహకారంతో ఓన్లీ పేద విద్యార్థులు చదువుకోవడానికి నిధి ఒకటి ఏర్పాటు చేశారు జంగారెడ్డిగూడెంలో మానవతా తరఫున. 4 కోట్ల పైన ఆ సంస్థలో నిధి అది సపరేట్ విద్యార్థుల కోసం 4 కోట్ల పైన డిపాజిట్ ఏర్పడింది. అంత గొప్ప సంస్థలో మనం నిజంగా పనిచేయడం, ఇది కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రజలు అందరూ కూడా సంస్థకు కార్యక్రమాలు చేపడుతున్నారు. కొన్ని ఎన్ని విమర్శలున్నా కూడా ఒకరిద్దరు అటు ఎన్నుకున్న సంస్థ మాత్రం అందరూ కూడా సహాయక సహకారాలు అందిస్తూ లక్కిరెడ్డిపల్లి మండలం మానవతా సంస్థను దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం. మన లక్కిరెడ్డిపల్లి కార్యక్రమాల్లో గంగమ్మ జాతరలో దాదాపు 200 చెట్లు పెంచాం. వాటి టీ గార్డ్స్ కూడా ఏర్పాటు చేసాం. మన గంగమ్మ జాతరలో బాత్రూమ్లు కూడా 15-20 మానవతా సభ్యుల సహకారము, ప్రజల సహకారంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్మించింది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా 6-7 లక్షలు పెట్టి అమ్మవారికి పూల అలంకరణ కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ లోపల కూడా వాటర్ మన మధ్య కూడా ఉచితంగా ప్రజల సహకారంతో మానవతా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు మన మండలంలో ఏర్పాటు చేస్తున్నాం. మనకు ఉచితంగా శానిటైజర్ కూడా డొనేట్ చేశాడు ఒక 5 లాక్స్ పైన. దండాల రెడ్డి గారు వారు ఆర్టీఓ గారు ఇచ్చారు మనకు. ఆ బండి కూడా ఇప్పుడు మన కొద్దిగా రిపేర్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ రెడీ చేసి కూడా మనకు ఆధ్వర్యంలో ఉంది. మనకు 5 బాడీ ఫ్రీజర్లు.
జాతి, కుల, మత, ప్రాంతీయ భేదములు లేకుండా మేమందరం కలిసి ఒకే కుటుంబంగా మానవతా సంస్థ అభివృద్ధికై కృషి చేస్తామని, ఆపదలో ఉన్న అభాగ్యులను మా వంతు సహకారం అందిస్తామని, వారి జీవితాలు వెలుగుతామని కృషి చేస్తామని, సంస్థ ఆర్థిక లావాదేవీలను పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా మంచిగా చేస్తామని మీ అందరికీ మానవతా తరపున ప్రతిజ్ఞ చేస్తున్నాం. కుదవాళ్ళంతా దిగండి, నూతన కార్యవర్గ సభ్యులు మాత్రం పైన ఉంటారు.
గౌరవ మానవతా సభ్యులు రామచంద్రారెడ్డి గారికి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ లక్కిరెడ్డిపల్లె మానవతా సంస్థలో ఉన్నటువంటి వాళ్ళు నా మీద ఉన్నటువంటి గౌరవంతో ఒక బాధ్యతాయుతమైన మానవతా అధ్యక్షులు మనకు ఇవ్వడం జరిగింది. వారి మాటను మనం వమ్ము చేయకుండా భవిష్యత్తులో ఈ సంవత్సరంలో నా వంతు సహకారంతో నేను వీలైనంత వరకు ఒక మానవతకు ఒక బ్రాండ్ తెచ్చి పెట్టాలనేది ఒక దృఢ సంకల్పము. ఇక్కడ కొన్ని అసౌకర్యాలు కూడా ఉన్నాయి. మానవతా ఆఫీస్ లేకపోవడం ఒకటి, తర్వాత కొన్ని బాడీ ప్రెజర్లు కూడా రిపేర్లు, తర్వాత శాంతిరథం రిపేర్లు కూడా ఉన్నాయి. దాతల సహకారమే కాకుండా నా వంతు నా యొక్క సొంత డబ్బులతో కూడా మానవత తరపున ఈ ఖర్చు పెట్టి ఈ యొక్క సంవత్సరంలో ఎలాంటి లోటుపాటు లేకుండా చేయగలుగుతాననే నమ్మకంతో ఈ పదవి నా మీద చేపట్టడంతో ఇక్కడ నా మీద ఉన్న బాధ్యతను ఇంకా పెంచినట్లయింది. కాబట్టి ఇక్కడ నా బాధ్యతను ఎలాంటి విధంగా ఒమ్ము చేయకుండా కూడా కష్టించి పనిచేసి 24 గంటలు కూడా నేను పేద ప్రజలకైతేనేమి, ఏదైనా కానీ ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళ విద్యార్థులకైతేనేమి అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగుతానని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను.
Okay, thank you అన్న.